బంగారం బ్యాంకులు ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ నా మగడు కావాలని చెప్పి నేను మాది పది సంవత్సరాల బంధు నా మొగుడు నాకు కావాలి అని నేను ఫైట్ చేస్తున్నా ఫైట్ చేస్తున్నా కానీ మీరు మధ్యలో వచ్చి మా కాపురాన్ని చెడగొట్టాలని చూస్తున్నారు అని చెప్పి సమాధానం మీకు అర్థమైందా కాలేదా నేను చాలా క్లియర్ గా చెప్పాను మీరు మీడియా ముందుకు వచ్చి అడిగినప్పుడు మీరు రాజస్థరణ్ మీద ఎలిగేషన్ చేసినప్పుడు రాజస్థరణ్ కూడా తన డిఫెన్స్ కోసం ఒక పాయింట్ చెప్తున్నారు శేఖర్ భాష ఒక పాయింట్ చెప్తున్నారు చెప్పండి చెప్పండి లవణి చెప్పండి ఏదో చెప్పారు శేఖర్ భాషకి

సార్ నాకు మీకు జై కలర్స్ నా తోటి 30 సంవత్సరాలు కర్మనపో్ లోకంలోనే వేరు అవుతా వేరు అవుతా అవని వేరు కావాలని అండి షేఖర్ భాషా అయింది షేఖర్ భాషా ఎవరు ఐ జస్ట్ డిడ్ ద ఫాస్ట్ చెక్ నీకు నా సపోర్ట్ అన్నమాట అంటావు నీకే కొనాట నీ సోసియల్ పెల్తునా కాలి మైక్ నీకు డమ్ అంటే సమాధానం చెప్పు ప్లీజ్ ప్లీజ్ కావాలం నీతో ఏంటో నీతో మైక్ ప్లీజ్ షేఖర్ భాషా సి పద్ధతిగా మనకంటే మాట్లాడతవా దిస్ ఇస్ నాట్ ద దిస్ ఇస్ నాట్ ద షేఖర్ రండి మినిట్స్ నా జీవితం ఏం జరిగిందో మా జీవనండి తీసుకెళ్ళి మంట రాష్ట్రంలో నాకు ఆ లాంగ్వేజ్ ఆ లాంగ్వేజ్ ఉంటే నేను చెప్తాను ఒకటి లావణ్య మీరు కూడా మీ పిల్ల మీ పిల్ల అని చెప్పేసి మీరు మాట్లాడటం కూడా కరెక్ట్ లేదు ప్లీజ్ అదే కాదు లావణ్య లావణ్య సబ్జెక్ట్ మాట్లాడడానికి సబ్జెక్ట్ మాట్లాడడానికి నేను ఎప్పుడూ సిద్ధమే నేను ఫ్యాక్ట్ చెక్ చేశాను కాబట్టి వాస్తవాలు తెలిసాయి కాబట్టి మీడియా ముందుకు వచ్చానని చెప్పి శేఖర్ భాష చెప్తున్నాను పెయిన్ ఇస్తుందంటే నా జైలు ఎపిసోడ్ ఒక పెయిన్ ఇస్తుందంటే అంటే రాజ్యతో ఒకటి పెయిన్ ఇస్తుందంటే సమాజం ఒకటి పెయిన్ ఇస్తుందంటే అంటే శేఖర్ భాష వాళ్ళ పెయిన్ కూడా ఉంటుంది ప్రపంచం మిగతా వాళ్ళ పెన్ కూడా ఉంటుంది ఆ పెయిన్ కూడా ఫీల్ అవ్వాలి రాష్ట్రంలో ఎంత ఎంత ఇమేజ్ డామేజ్ ఎందుకు సినిమాలు రాకపోతే ఎంత ఇబ్బంది పడతాడు వాళ్ళకి ఎందుకు నష్టం వస్తుంది ఆ చరిత్ర నోరుకోవాలంటే ఒక నెంబర్ వన్ డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా ఇంకెందుకు ఆలస్యం డెవలప్మెంట్ మీది ఆ బాధ్యత మాది వెంటనే ఈ నెంబర్ కి కాల్ చేయండి